భీష్ముడు మీ అబ్బాయే కదమ్మా, ఆయన తాతగారు అవుతారమ్మా, ఆయన మనవని నేను.
హ్మ్.
ఊరి మనవడా లోపలరా అందరి గంగాదేవి.
హ్మ్.
రాకూడదు కదమ్మా, సాయంకాలం చేయకూడదు కదా. ఆవిడే వచ్చి స్నానం చేయించి కానుకలు ఇచ్చింది. ఇది గంగా తీరం అని చెప్పి ఎక్కడుంది అక్కడ, అర్జున తీరం అని చెప్పి అర్జున్ ఘాట్ అని ఉంది అక్కడ ఇప్పటికీ.
ఓహ్! ఎక్కడ గురువుగారు?
కాశీలోనే కాశీలోనే చాలామంది తెలియదు అర్జున్ ఘాట్ అని చాలామంది తెలియదు, పేరైతే ఉంది అక్కడ.
ఆహా! హ్మ్. హ్మ్.
అలాగ స్నానం పొద్దున్నే స్నానంలో ఉన్న విశేషం ఇది. ఈ కార్తీక మాసంలో ఇది విశేషం.
హ్మ్.
తర్వాత మీరు ఇంకో ప్రశ్న అడిగారు, చలేస్తుంది కదా మనకి ఏమన్నా.
హ్మ్. అవును.
అందుకనే చూడండి పెద్దలు స్నానం ఎలా చేసేవారు, నీళ్లతోటి ఇలా ఇలా కలిపి చేసేవారు, కెరటాల్లా రావాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
కెరటాల స్నానం చేయాలి. అలాగే బకెట్లు ముంచినప్పుడు బుడుగు బుడుగుమని ముంచేవారు, లోపల కెరటాల్లా వస్తాయి, ఆ స్నానం చేయాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఖరికి మంచినీళ్ళు పట్టుకోవడానికి వెడితే అదుషన్ ఉదహార్య అంటాడు రుద్రాధ్యాయంలోను.
హ్మ్.
వాళ్ళు కూడా అటు సూర్యుడిని చూస్తూ నీళ్ళని ఇలా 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 తోసి పట్టుకుంటారట.
అని తీస్తారు వాటరు. హ్మ్.
అంటే ప్రవహించే నీటిని తీసుకుని దూరంగా ఉన్న నీటిని కాదు, ఆ దగ్గరికి వస్తుండగా నీటిని తీసుకోవాలి.
హ్మ్.
ఇంత కథ ఉంది.
హ్మ్.
అయితే స్నానం చేస్తుంటే చలేస్తుంది కదా, చలికి కూడా కారణం చెప్పారు.
అవును.
వరుణదేవుడు మన శరీరంలో ఉండే పాపాలని, మనస్సులో ఉండే పాపాలని చూస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం నీళ్ళల్లో గడుతున్నామో ఈ పాపాలు అనుకుంటే ఆయన వీడు శిక్ష వేస్తాడు, ఏటో కర్మ, బయటికి పోదాం ముందు, తర్వాత వద్దాం మళ్ళీ ఒంట్లోకి అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
బస్సు ఆగుండగా ఒకేసారి అందరూ దిగారనుకోండి, బస్సు షేక్ అవుతుంది కదా.
ఓహ్! హ్మ్. అవును.
అలాగే మనలో పాపాలు కూడా ఒకేసారి బయటికి పోతుంటాయి.
హ్మ్.
అందుకని నీళ్ళల్లో గడుతుండగా మన ఒళ్ళు జలదరిస్తుంది.
హ్మ్.
ఇదేమిటి పాపాలు బయటికి పోతున్నాయని గుర్తు.
ఓహ్!